హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి?
వినపడుతుందండి?
కనపడుతున్నావా లేదా అసలు ఎంత క్లారిటీగా?
దూరం పెట్టి. అక్కడ ఆపుతామండి. అక్కడ ఆపి పట్టా ఒకటి కొనాలి, అక్కడ మాట్లాడదాం విషయం. లేరండి.
ఎక్కడేనా?
ఇక్కడెక్కడే.
ఎక్కడ? ఏయి
పట్టాలి పట్టాలే.
బండి ఇటుడికి వచ్చి
బాబాయ్ పట్టాలు చూసుకుంటానికే పెట్టాను లైట్ వేసి. రాజాన్సి నువ్వే దేవులాడాల. ఎంత అండి పట్ట?
170 రూపాయలు.
170. బాగానే ఉంటాయా? బొక్కలు ఉంటాయా?
మధ్యలో బాగానే ఉంటాయి, అంచులు పోతాయి.
అంచులు పోతాయా?
ఇంకా మంచివి కావాలంటే 200 పట్ల.
200. ఇసుక కిందకి ఎంత మంచి చేసినా పోతానే ఉంటాయిగా.
పాతవి తీసుకెళ్తే పోతాయి.
అదే అదే. ఏం తీసుకుంటా?
నీకు ఎంత లోడ్ వస్తుంది?
2 ట్రక్కులు ప్రస్తుతానికి.
2 ట్రక్కులు అయితే 2 పట్టాలు తీసుకెళ్ళాలి.
ప్రస్తుతానికి 2 ఇవ్వండి.
పెద్ద లారీ అయితే 3-4 పట్టలు కావాలి.
2 ఇవ్వండి అయితే.
ఇది 30 టన్నుల బండి అదైతే 4 పట్టలు కావాలి.
అది కాదు, అది కాదు, ట్రాక్టర్లు.
ట్రక్కులు అయితే 2 చాలు.
అవును. రేటు మాట్లాడు. మాట్లాడవా? కొంచెం మంచిగా చూసి ఇవ్వండి. ఫిక్స్డ్ రేటా ఏమన్నా?
ఎంత అంకులు?
170 అంట.
చూసి చెప్పండి రేటు కొద్దిగా. అవి ఊరినే పోతాయి కదా.
పోయినసారి 3 తీసుకెళ్ళా మీ దగ్గర ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు. అవుతుంది, 6-7 నెలలు అవుతుంది.
సేమ్ అట్లాగే ఉంటాయి, అంచులు పోయి ఉంటాయి.
అదే అదే. 40 తగ్గించాం, ఏమంటాడు పో. 40 రూపాయలు తగ్గించాం, ఏమంటాడు? యూట్యూబర్స్ అని చెప్పు. ఆ వేసుకుని కూర్చుంటా వాటి మీద, సీట్ మీద.
అబ్బో కూర్చోలేము, ముందేసుకో.
ముందు పట్టవు.
హ్యాండిల్ మీద పెట్టి
ఎంత అంకులు? అయ్యో ఈ మధ్యలో వచ్చి కదా అంకులు,
300 300.
పాత బట్టలు అన్నా అట్లాగే ఉంటాయి, కొత్తవి కూడా అట్లాగే ఉంటాయి. ఇప్పుడు వచ్చేవి ఊకు బెజ్జాలు ఉంటాయి కదా, పాత కన్నా ఇంక అంతకంటే తప్పదు.
అది.
250 తీసుకోండి.
250 అయితే నా వల్ల కాదమ్మా, 350 ఇస్తే తీసుకుంటా కానీ.
ఏది అసలు ఈ
<laughs>
లేదమ్మా,
మధ్యలోనే ఉన్న ఇప్పి చూడలేదు కదా మేము అందులోను.
నువ్వు ఇప్పి చూసుకున్నా నేను చెప్పిందే జరిగిద్ది. పాత బట్టలు అన్నా అట్టాగే ఉంటాయి, అర్థమైందా?
కానీ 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 లేట్ అయిపోతుంది.
నీకు మంచి బట్టలు కావాలంటే పట్టా 200 తీసిస్తా, ఏముంది దానికాడ?
కానీ ఇసుక కిందకైతే ఏ నట్టగా ఉంటాయి కానీ ఆడేయమంటావు ఝాన్సీ.
నువ్వు పెట్టండి తీసుకొని అట్లా పెట్టుకోండి.
మొన్నండి ఇక్కడ అరటికాయలు తీసుకెళ్ళాము. అవి అమృత పాణి అరటికాయలు అంట. అవి ఉంటాయేమని చెప్పి సేమ్ కొట్టు కాడకు వచ్చింది. కానీ ఏం కాయలు ఉన్నాయో మనకే తెలియదు. అమృత పాణి చక్కెర పాణి మరి
అవి లేవు,
లేవా?
అవి లేవు. మామూలు తప్ప అంటుంది.
మరేంది,
ఆ మామూలు ఏదో అట్టిగా తినాలని సీరే తినాలి.
మరేం చేస్తా? పిల్లలకి ఏం తీసుకెళ్తావు?
జాంకాయలు ఆడ ఉండమంటావా మా ఎంకుల కాడ?
అవి ఆడుండయి ఆడక బా అన్న బాగానే ఇస్తాడులే పా. ఉవ్వాగా ఆడక బా చూద్దా అన్న. 30 రూపాయలకి ఏదన్నా ఉంటే చూడన్న.
పోస్తాను. జాంకాయ ఒకటి ఉప్పు కారం.
ఉప్పు కారం పెట్టి అలా ఫ్రీ అది ఫ్రీయా అది?
ఏది? ఇదివరకు మాకు బళ్ళో ఉన్నప్పుడు 2 రూపాయలు కాయ ఉప్పు కారం పెట్టించుకుని తినేవాళ్ళం అనమాట. అందుకని
వాళ్ళు 1 రూపాయికి పావులాకి తిన్నారంట. ఏది ఉప్పు కారం తిను, నేను తినలేను లేదు.
తిను, నీకు 2 నాకు 2. కబర్ ఉండిద్ది అంటావా?
నాకు వద్దమ్మా తగిలి ఉండిద్దిలే. ఏం కూర వండారు? కోడిగుడ్డు ఫ్రై. యాక్చువల్లీ ఉదయం వేరే పని మీద వెళ్ళి పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళామండి. సితార్ గాడు నిద్రే పోయాడు. టీవీ చూస్తా బొమ్మలు చూస్తా పడుకుందండి. గుండె మొక్క నా కొడుకు చెమటలు. తీసుకెళ్తాం ఇంటికి అయితే ఇప్పుడు బైక్ మీద. బొమ్మలు ఉంటే సార్ వాళ్ళకి ఏం అవసరంలా. అది సంగతి. అయిందా? పద. దేనిది ఇంతలా ఉంది? ఏంది ఈ పచ్చళ్ళలో కూడా ములక్కాయలు వదిలిపెట్టవా ఝాన్సీ నువ్వు?
అయ్యా పట్టురా.
తిన్నావు నువ్వు అన్నం? ఎలా శాండి, ఏం సంగతులు? ఎప్పుడు వచ్చా మా ఊరు? ఎరా ఎప్పుడు వచ్చా మా ఊరు? మీ ఊరు వాళ్ళు చూస్తున్నారు వీడియో, హాయ్ చెప్పు. చెప్పరా మీ ఊరు వాళ్ళకి హాయ్ చెప్పు, పేర్లు కూడా వాళ్ళకి. చెప్పవా?
మంచిది పోసిరామంట.
ఈ ఇక అదే హాయా. ఈ చూడండి సెలైన్లు ఆ సాగరంగా అనారోగ్యం చక్కగా వర్ధిల్లుతుంది. గురు good morning.
ఇట్రా అన్నం తిన్నా ఇట్రా.
Morning.
Good morning. ఇది
మీడిగా.
మీనింగా? మరేది ఇది
ఈవినింగ్.
ఈవినింగా? ఓ ఇంగ్లీష్ మీడియంలో చదివినట్టుండా చిన్నప్పుడా?
ఇదిగా.
ఆహా, పిల్లలా ఇంగ్లీష్ మీడియం. తిన్నావా ఇంతకీ?
ఇంగ్లీష్ పిల్ల అతను.
ఓహో, ఇంగ్లీష్ బిళ్ళలా, మంచిది. తిను మరి బిళ్ళ వేసుకుని. అయ్యా నేను రోడ్డు మీద కూర్చున్నా.
పెట్టుకుంటున్నాను అది అన్నం
నాదే దన్ను కానీ పిల్లల్ని తీసుకున్నా. గురు నైట్ గుడ్.
గుడ్లేదురా.
పడుకో ఎట్లా అటు కాలు ఇటు కాలేజ్ ఇక్కడ కుక్క నిద్రపోయి ఎంత పని చేసింది.
తిన్నాడా? లేకదా
పడుకో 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 తల్లి పడుకో, ఆడ పడుకో, తలకాయ పెట్టు పడుకో, పక్క పెట్టు.
పక్క పెట్టు, తలకాయ తగిలిద్దేమో.
అన్సి కమాన్, ఏది ఎక్కువ వెనకమాల.
సితారయ్యా
సరే వెళ్తున్నాం. కొంచెం దూరమే, కొంచెం దూరమే కదా దాంట్లో.
జరుగు జరగండి.
ఇక లేదు ఖాళీ.
మన ఖాళీ అది
నువ్వు రోడ్డు మీద బా. లేచింది, లేచా కూర్చుంటావా కొద్దిసేపు? ఇంటికి వెళ్దాం, కూర్చో తల్లి కూర్చో, పైకిలే పైకిలే.
బుడ్తలే మమ్మల్ని తల్లి.
ఇదిగో బండి వచ్చింది రూ, బండి స్టార్ట్ చేద్దామా? ఇదిగో ఇదిగో బండి, ఇదిగో. సరే ఎక్కమ్మాయి, రోడ్డు మీద పోదా.
అదండి సంగతి. చూశారు కదా, రాత్రి అంతా బాగా కొంచెం హడావిడిగా అయితే అలా జరిగిపోయింది. పట్టాలు అయితే పట్టాలు కూడా కొన్నాం కదా, మనకి డబ్బులు అయితే వచ్చినాయి అనమాట. అందుకని పొద్దున్నే చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుని ఇసుక అయితే వేపిద్దామని చెప్పానని ఫోన్ చేస్తే వాళ్ళు కొద్దిసేపటికి ఇసుక అయితే తీసుకొస్తామని చెప్పి అన్నారు. ఈ లోపు అక్కడ ఇసుక పోయడానికి ప్లేస్ అదంతా కరెక్ట్గా సరి చేసుకుందామని చెప్పని అయితే బయలుదేరామన్నమాట.
ఎన్నో సస్పెన్స్‌ల తర్వాత, ఎన్నో రోజుల తర్వాత నిజంగా బాగా ఇసికిచ్చేసారండి. అంటే వాళ్ళేమో సర్వర్ లేదంటారు. మనకేమో అయన్నీ అర్థం కావు కదా! మనకు డబ్బులు పడలేదేంది, డబ్బులు పడలేదేంది. అదనమాట సంగతి. ఇప్పుడైతే టైం 6:05 దాటింది. ఇకైతే మనం ఇంటి పనిని డబ్బులు ఎంతవరకు అయితే ఉన్నాయో అంతవరకు పరిగెత్తిద్దాం అనమాట. మ్యాక్సిమం రేకులు పడిపోతాయి, ఇబ్బంది లేదు. రేకులు పడి ప్లాస్టింగ్ అవి కూడా అవుతాయి అనమాట. Videos late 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 too late, ప్రతిసారి అదే మాట. సారీ. <chuckles> ఇంకా మ్యాక్సిమం ఆపకుండా అయితే చూసుకుందాం రెండు ఛానల్లో వీడియోస్ అయితే. మీకు చెప్పలేదు కదా ఎంత దారుణంగా పడిపోయినాయంటే మన ఛానల్లో వ్యూస్ కానీ అంతా పూర్తి రెప్యుటేషన్ కోల్పోయింది అనమాట రెండు ఛానళ్ళు.
అంటే వీడియోలు తీయపోవటానికి కారణం ఏంటంటేనండి, అన్నయ్య ఉన్నాడు కదా, మా అన్నయ్య కొట్టు అన్నయ్య, అన్నయ్య బాగోలేదు, బాగా సీరియస్ అనమాట. ఇక లేడు అని అనుకునే టైంలో దేవుడు మేము ఉన్నామని చెప్పానని ఆ ప్రమాదం నుంచి అయితే తప్పించాడనమాట. అందుకు
మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పలేదు కదా అండి, చెప్పలేము అని చెప్పన్నా.
దేవుడికి చాలా అంటే చాలా రుణపడి ఉండాలన్నమాట.
అదనమాట రీజన్ అయితే. ఒక 4-5 రోజుల నుంచి
వీడియోలు తీయపోవడానికి ఏ గల కారణం అందులోనూ ఇది ఒకటి అనమాట. ఇక అంతా బాగానే ఉన్నాడు అన్నయ్య. ఇలా రేపట్లో ఇంటికి కూడా వచ్చేసేస్తాడు. వచ్చిన తర్వాత ఒకసారి అన్నయ్యని కూడా చూపిస్తాం మీకు. నిన్న కూడా అన్నయ్య దగ్గరికి వెళ్ళి వచ్చి కాసేపు మాట్లాడాం, మనసు ప్రశాంతంగా ఉంది. అంటే వీడియోలు తీయాలన్నా ఏదో మాట్లాడాలన్నా మనసు బాధగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అది కూడా తొలగిపోయింది. ఇంటి పని చేసుకోవాలనుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా సంతోషంగా మొదలు పెడతాకైతే మనస్ఫూర్తిగా అయితే ఉన్నాం అన్నమాట ఇప్పుడు. అదండి సంగతి.
అది సోమవారం నుంచి అయితే స్టార్ట్ చేస్తాం మ్యాక్సిమం. మేస్త్రి గారు అయితే మనకి అప్పుడు ఇచ్చాడనమాట. ఏంటది పర్మిషన్ అంటారా?
అట్లాంటిదే
అట్లాంటిది అపాయింట్మెంట్. ఇంకేదో చదువుతున్నా ఇందాక నేను మధ్యలో చెప్పేసి నువ్వు.
వీడియోలో తీయపోవడానికి
నిజంగా మనకి ఛానల్కి శాలరీలు కూడా రావండి. ఝాన్సీ ఛానల్లో కనీసం 7,000 8,000 అట్లా వచ్చే వ్యూస్ 2,000 3,000 కూడా రావట్లేదు.
పడిపోయింది.
ఒక్కసారి ఛానల్ డౌన్ అయితే వాటిని లేపడం ఎంతో కష్టం, చాలా అంటే చాలా కష్టం. కనీసం 4,000 5,000 వచ్చే మన ఛానల్ వ్యూస్ 2,000 1,500 వస్తున్నాయి. దీన్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లా. ఈ యూట్యూబ్ శాలరీ ఎటు వస్తుందిలే, నెలకి 2 నెలలకు ఒకసారి ఆవిడది నాది, ఇబ్బంది లేదులే లోన్ కనుక్కున్నా. కానీ ఆ లోన్ వచ్చింది, ఈ శాలరీలు పడిపోయినాయి. అది కొంచెం భయం, టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఏందా పరిస్థితి శాలరీ రాకపోతే అని. ఏందన్నమాట
వాకిలి ఊడ్చాను అన్నావుగా, మొహం కడుక్కొని అంటే వాటిలో
వాకిలి కొడుతున్నా అన్నావుగా. మొఖం కడుక్కుని రమ్మంటే వాకిలో వస్తున్నా అని చెప్పి అంది. హాయ్ చెప్పు.
Hi.
Good morning. రాదది పడుకో. రాత్రి బైక్ మీద ఎట్ట పడుకున్నా? ఎట్ట పడుకున్నావు ముందుకి? రెండు సంగతి. మీరు చాలామంది ఎందుకు చూడట్లేదు అర్థం కావట్లేదు. పెట్టిన వీడియోలు అయినా కానీ అది రీజన్ ఏదైనా కావచ్చు, లేకపోతే యూట్యూబే మీ దాకా ఆ వీడియోస్ని తీసుకురాకుండాను పోవచ్చు. రీజన్ ఏదైనా ఛానల్కి అయితే పెద్ద బొక్క పడింది. That is not hole hole అన్నట్టు, బొక్క కాదు బొక్క అంటాడు చూసా, అంత పెద్ద బొక్క పడింది మన ఛానల్కి అయితే. ఇకనైతే డైలీ అయితే వీడియోస్ పెడతా ఉంటాం. మన ఇంటి పని అయితే పరిగెత్తిద్దాం అనమాట నాకు చెప్పినట్టు. అదండి సంగతి. వీడియోకైతే ఇంతే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్పదా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అదొకటి ఆపైతే ఏదైనా రెండు ముక్కలు చెప్పచ్చు. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
Bye.